హాయ్, హలో, నమస్తే. నేను మీ అంజీ. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్లీ ఈ నెల, ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ నెల డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఒక స్పెసిఫిక్ డే ఉందండి. అది ఏంటంటే అయినంతం. ఈ పేరు కొంచెం కొత్తగా ఉంది. అయినంతం అనేది కొంచెం కొత్తగా మన వెనుక ఈ మధ్య చాలామంది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం ఏంటంటే అయినంతం. అయితే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అయినంతం అసలు అంటే ఏంటంటే, ఇప్పుడు భూమి గుండ్రంగా ఉండి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుందని అందరికీ తెలుసండి. అయితే సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో సూ భూమి కోడిగుడ్డు ఆకారంలో తిరుగుతుందండి. ఈ కోడిగుడ్డు ఆకారంలో తిరగడం వల్ల కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి సూర్యుని నుంచి భూమి కొంచెం దూరం జరుగుతుందండి. ఈ జరిగే ప్రాసెస్లో కాంతి కిరణాలు కాంతి భూమి మీద పడడాన్ని కొంచెం లేట్ అవుతుంది, చీకటి ఎక్కువగా ఉంటుంది. అది శీత శీతాకాలం వస్తే శీతల అయినంతమని, అదే వేసవికాలం వస్తే వేసవికాలపు అయినంతమని అంటారు. యాక్చువల్లీ ఇప్పుడు మన శీతాకాలం వచ్చింది కాబట్టి ఇది శీతాకాలపు అయినంతమని చెప్పాలి. ఇక మ్యాక్సిమం అంటున్నారు మరి మన సోషల్ మీడియాలో పదహారు గంటలు చీకటి, ఎనిమిది గంటలు మాత్రమే పగులుంటుంది అని అంటున్నారు. మేబీ నాకు తెలిసిన, అంటే నేను సెర్చ్ చేసిన దాని ప్రకారం ఏంటంటే అంత భారీ ఎఫెక్ట్ అయితే చూపించదండి. మ్యాక్సిమం ఫర్ డే మొత్తంలో ఒక టూ అవర్స్ లేదా టూ అండ్ హాఫ్ అవర్స్ మాత్రమే చీకటి అనేది ఎక్కువ ఉంటుంది. అది అస్తమించేటప్పుడు కావచ్చు లేదా ఉదయించేటప్పుడు, మ్యాక్సిమం ఉదయించేటప్పుడే ఉంటుందని అన్నారు. ఉదయించేటప్పుడు టూ అండ్ హాఫ్ అవర్స్ లేదా టూ అవర్స్ ఎక్కువ. అంటే మనకి బేసిక్గా ఫైవ్ థర్టీ కల్లా ఎర్లీ మార్నింగ్ అంటే మనకి చీక అంటే చీకటి వెళ్ళిపోయి వెలుతురు వస్తుంది కదా. కానీ మ్యాక్సిమం సెవెన్ సెవెన్ థర్టీ వరకు చీకటిగా ఉంటుంది, లేదా సెవెన్ వరకు లేదా సిక్స్ థర్టీ వరకు చీకటిగా మామూలుగా అంటే రెగ్యులర్తో పోల్చుకుంటే కొంచెం చీకటి ఉంటుందండి. దీన్నే అయినంతం అని అంటారు. ఇక దీనివల్ల పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎస్పెషలీ నాకు ఇంకొక మాట చెప్పారు, ఎస్పెషలీ ఇది కొన్ని వేల సంవత్సరాలకు ఒక రోజు వచ్చే ప్రత్యేకమైన రోజు కాబట్టి ఎవరిష్ట దైవాన్ని వాళ్ళని ఆ జామును లేచి ప్రార్థించుకుంటే మంచిది అనేది కొంతమంది పెద్దలు చెప్తున్న మాట. అలాగే ఇక అంటే స్పెసిఫిక్గా అయితే దీనివల్ల మనకి భయపడాల్సిన అవసరం కానీ ఇంకోటి కానీ మనకి ఎఫెక్ట్ కానీ ఏం జరగదండి. సో ఎవరు భయపడాల్సిన అవసరమే లేదు. పగలు కాకపోతే ఒక విచిత్రమైన డే, అంటే మన జీవితాల్లో ఇప్పుడు మన జనరేషన్లో ఇప్పుడు ఎవరైతే భూమి మీద బతుకున్నారో వాళ్ళు చూడడానికి ఇంకా మళ్ళీ ఇంకొకసారి మనం చూడలేం ఇలాంటి అయినంతం. సో ఖచ్చితంగా రేపు ఎట్టి పరిస్థితుల్లో మేలుకొని ఉండి చూడటానికి ట్రై చేయండి. ఎందుకంటే జీవితకాలంలో ఒక్కసారి వస్తుంది, మన తరాల్లో మన బిడ్డల తరాల్లో కూడా రాకపోవచ్చు. సో ఒకసారి చూసి మహోన్నత అత్యున్నతమైన అదే మహోన్నతమైన డే కాబట్టి మీరు ఖచ్చితంగా చూసి ఆనందించండి. అలాగే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. జై శ్రీరామ్, జై హింద్, thank you.